ఇదిగోండి, కారపూస వండుతున్నాను. శనగపిండి, ఉప్పు, కారం, వాము మిక్సీ పట్టి వేయాలండి. ఇదిగోండి, చిన్నవి కదా హోల్స్, సన్న కారపూస. అందుకే వాము మిక్సీ పట్టి జల్లించాలండి, లేకపోతే దిగదు. చాలా గుల్లగా వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, సన్నగా వచ్చింది చూసారా, గుల్లగా ఉంటుందండి. ఈజీగానే చేసుకోవచ్చు. ఇదిగోండి, కారపూస వండేసాను మా మనవరాల కోసం. ఇక ఆవిడ కూడా ఏదో చెప్తుంది చూడండి. బాగుందా కారపూస?
కారపూస బాగుంది. ఇప్పుడు మళ్ళీ మాట్లాడు. చేయండి. బాగా వచ్చిందా?
ఎంత బాగా వచ్చిందో చూడండి.
వచ్చిందా? ఇదిగోండి. హార్వెస్ట్ చేయండి.
హార్వెస్ట్ చేయండి అంట.